కేంద్రం యువత కోసం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని provident fund A P zone additional commissioner Veerabhadraswamy పిలుపునిచ్చారు. రాష్ట్ర స్టార్ హోటల్ అసోసియేషన్ పీఎఫ్ విభాగం సంయుక్తంగా నిర్వహించిన పీఎం రోజ్గార్ పథకం అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రాంతీయ పీఎఫ్ కమిషనర్లు కార్యక్రమానికి హాజరయ్యారు. కొత్త ఉద్యోగాల్లో చేరే వారికి రోజ్గార్ పథకం కింద పదిహేను వేలు ఇస్తామని పీఎఫ్ ప్రాంతీయ కమిషనర్ అబ్దుల్ ఖాదర్ తెలిపారు.
ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ఈ scheme first August twenty twenty five నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటుంది, thirty first July twenty twenty seven వరకు. కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం ఫ్రెషర్స్ ఉద్యోగంలో చేరుతారో వాళ్ళకేమో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్సెంటివ్స్ ఇస్తుంది అప్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అనమాట. సిక్స్ మంత్స్ కి ఒకసారి ఇస్తారు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఎవరైతే కొత్తగా ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రోత్సహించడానికి ఫిఫ్టీ కన్నా బిలో ఇద్దరు కొత్త వాళ్ళని కానీ అడిషనల్ గా ఎంప్లాయ్మెంట్ ఎవరైనా తీసుకుంటే per employee per month maximum three thousand. అలాగా అది కూడా సిక్స్ మంత్స్ కి ఒకసారి PAN linked, G S T linked bank account ఏ ఉంటుందో వాళ్ళ దానికి క్రెడిట్ అవుతుంది. ఇందులో ఎంప్లాయర్స్ ఎలాగంటే ఫిఫ్టీ అబవ్ ఉన్న వాళ్ళైతే మినిమం ఫైవ్ ఎంప్లాయీస్ అడిషనల్గా చేయాలా. ఈ అడిషనల్ ఎంప్లాయ్మెంట్ ఎలా చూస్తారంటే లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ సపోజ్ ఏమైనా establishment more than one year ప్రీవియస్గా కవర్ అయి ఉందనుకోండి, ట్వెల్వ్ మంత్స్లో వాళ్ళు ఎంతమందికి అయితే పీఎఫ్ కట్టారో మంత్ వైజ్ యావరేజ్ తీసుకుంటారు. అది సపోజ్ ఫిఫ్టీ కన్నా బిలో ఉంటే వాళ్ళు టూ అడిషనల్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోవాలి ఈ పీరియడ్లో. అలాగా రిక్రూట్ చేసుకున్న వాళ్ళని మినిమం సిక్స్ మంత్స్ వాళ్ళ రోల్స్లో ఉండాలి, అప్పుడు ఆ బెనిఫిట్ వస్తుంది వాళ్ళకి. ఇండియాలో ప్రొడక్టివిటీ పెంచడానికి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి మంచి పథకం అండి.